మధుసూదన్ గారు చెప్పండి, నిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వర్రా రవీందర్ రెడ్డి కేసు విషయంలో సోషల్ మీడియా వేదికగా అతను పెట్టిన పోస్టులు ఇవన్నీ తెలుగు ప్రజలకి బాగా తెలుసు. అయినప్పటికీ అతని కేసు విషయంలో తీవ్రంగా స్పందించి ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వర్రా విషయంలో పోలీసులు అత్యుత్సాహం చూపిస్తున్నారు, మా సోషల్ మీడియా కార్యకర్తలను ఇబ్బందులు గురి చేస్తున్నారు, ఒక్కరిని వదిలిపెట్టను, సప్త సముద్రాలు దాటినా విడిచిపెట్టే ప్రసక్తే లేదంటూ ఆయన ఘాటు విమర్శలు చేశారు. అదే పనిగా ఆయన యొక్క మాజీ మంత్రివర్గం అంబటి రాంబాబు గారు, మాజీ ఇరిగేషన్ మినిస్టర్, ఆయన కూడా మీటింగ్ పెట్టి వాళ్ళ మీడియానే నికార్సైన మీడియా అయినట్టు, మా బ్లూ మీడియానే చాలా పవిత్రమైన మీడియా, ఎల్లో మీడియా అంటూ ఆయన మాట్లాడారు. ఎందుకంటే బ్లూ మీడియా నేను ఎందుకన్నానంటే ఎల్లో మీడియా అంటూ మిగతా మీడియాని దుమ్మెత్తిపోశారు. సో జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు అలాగే అంబటి రాంబాబు వ్యాఖ్యలు చాలా జుగుప్సాకరంగా ఉన్నాయి. ఎందుకంటే మీడియాని కోట్ చేస్తూ విమర్శలు చేయడం అంత మాత్రమే కాదు, నిజాన్ని నిర్భయంగా మాట్లాడే మీలాంటి సామాజిక యాక్టివిస్టులు కావచ్చు, అలాగే జర్నలిస్టులు కావచ్చు, తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఆయన విమర్శల్ని, ఆయన వ్యాఖ్యల్ని మీరు ఎలా చూస్తారు?
సరే, నేను ఒక వీడియో ప్లే చేస్తా. అంబటి రాంబాబుకి నన్ను అనేటటువంటి నైతిక అర్హత కానీ, నా కెపాసిటీ కానీ, నా కుటుంబ చరిత్ర కానీ వాడికి ఏం తెలియదు అనుకో. తెలియక తెలియక ఎగిసి ఎగిసి పడుతుండోడు. నేనేంటో, నా కుటుంబ విలువలేంటో సింగపూర్లో పుట్టిన ప్రతి బిడ్డకి తెలుసు. వాడు ఎమ్మెల్యే కానప్పుడు మా ఇంట్లో ఎమ్మెల్యేలమై ఉన్నాం. ఈ దేశానికి కష్టం వచ్చినప్పుడు కార్గిల్ యుద్ధం చేసిన కుటుంబం నాది, ఏరస్ జవాన్లు కన్న కుటుంబం నాది. అర్థమైందా? వాడు ఆఫ్టర్ ఆల్ వాడు ఎంత. నేనేం చెప్తున్నానంటే ఎవడీడు
సిద్ధం.
దేనికి సిద్ధంరా?
నాడు నేడుతో పిల్లలకి డిజిటల్ క్లాసులు, టాయిలెట్లు, పౌష్టికాహారం, ఇంకా ఎన్నో ఎన్నో చేయడానికి మేము సిద్ధం రా.
మీరు కట్టిన కూల్చి పారనోకి మా నారాయణ చైతన్యాన్ని దింపుకోవడానికి మేము సిద్ధంరా.
మేము పూర్తి చేసిన వెలుగొండ, వరకపొడిసెల, అవుటన్నల్ లాంటి ప్రాజెక్టులతో రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడానికి మేము సిద్ధం రా.
దేవుణ్ణి ప్రార్థించి మీరు కట్టిన ప్రాజెక్టుల్ని ఎండబెట్టి రైతుల మార్చడానికి మేము సిద్ధంరా.
వాలంటీర్, సచివాలయ, ఆర్బీకేలతో గ్రామ స్వరాజ్యాన్ని మేము సాధించాం. దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మేము సిద్ధం రా.
గ్రామాల్లో ఉన్న అలగా జనం మొత్తాన్ని మేము కట్టబోయే భ్రమరావతికి తోలుకొని పోయి మా కాళ్ళ కింద బానిసలు చేసుకోవడానికి మేము సిద్ధంరా.
ఎలాంటి లంచాలు లేకుండా వాకిలి వద్దకే వాలంటీర్లతో అన్ని సేవలు అందించడానికి మేము సిద్ధం రా.
2024లో మళ్ళీ మా జన్మభూమి కమిటీని దింపి జనాలను మొత్తాన్ని క్యూ లైన్ లో నిల్చోబెట్టడానికి మా పసుపు తమ్ముళ్ళు మేము సిద్ధంరా.
మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటు వేయండి అని అడగడానికి మేము సిద్ధం రా.
విన్నారా?
మేనిఫెస్టో.
నెరవేర్చలేని హామీలు.
ఇది ఒకటే కాదు, ఈ సైకోని తయారు చేసింది ఎవడు? ఎవడ ఫ్యాక్టరీలో తయారైండో? వీడి పేరు గుడ్లూరు మండలం మన్విత్ కృష్ణారెడ్డి, ప్రకాశం జిల్లా కందుకూరు కాన్స్టిట్యున్సీ. వీడి పేరు మన్విత్ కృష్ణారెడ్డి. వీడిని తయారు చేసి జనారణ్యంలో వదిలింది ఎవరు?
అతను టీడీపీ కండవ ఎన్ని వేసుకున్నారే,
పక్కా వైసీపీ అతను. ఈ సైకోని తయారు చేసింది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి, వాడి పుత్రరత్నం సజ్జల భార్గవరెడ్డి కదా. ఎవడగా చెప్తాడు వీడు నీతులు? అంటే ఒక సైకోని తయారు చేసి జనారణ్యంలోకి వదిలింది ఎవరు? ఈడేం చేశాడంటే దాని యూట్యూబ్ ఛానల్ కూడా పేరు మార్చేసి, ధైర్యం లేనోడు ఇది ఏం చేశాడంటే యూట్యూబ్ ఛానల్ కూడా మార్చేశాడు. ఆర్ఎం పెగ్స్ అని ఉంటే దాన్ని మార్చేసి యువగళం లాగా నవగళం అని ఛానల్ కొత్తది పెట్టి దాంట్లో పెట్టాడు. వీడిని పట్టుకోవటానికి నాకు మొత్తం లాగా ఏడిపోతే నా పెన్ డ్రైవ్లో భద్రం చేసి పెట్టా. వీడు మాట్లాడిన మాటలేంది, తయారు చేసిన సైన్యమేంది? రెండు, సాక్షి మీడియా, మేము తోపంటి మీడియా అంటారు కదా, వాళ్ళు పెట్టిన తమ్మునీళ్ళు కూడా మనం తెలుసుకోవాలి ప్రజల్లో. నరకానికి రాజధాని, సిగ్గుందా సాక్షి జర్నలిస్టులు కేఎస్ఆర్కే? నరకానికి రాజధాని. నెంబర్ 2, పోస్టులు పెడితే కేసులు పెడతావా? అంబటి లాయర్వే కదా, చట్టం తెలీదా? కుర్చీలో ఎల్లో ఎమ్మెల్యే రచ్చరచ్చ, కుర్చీ కోసం ఎల్లో ఎమ్మెల్యే రచ్చరచ్చ అంటే కడప నియోజకవర్గ ప్రజలు ఎన్నుకున్న మాధవీరెడ్డి గారి గురించి రాశాడు. శ్రీనివాసరెడ్డి కడప ఎమ్మెల్యే గురించి కుర్చీ కోసం రచ్చరచ్చ. ఏ మీ నాయకుడు దేనికోసం రచ్చ చేస్తుండవు? పులివెందుల ఎమ్మెల్యేగా ఉండి రారా బాబు అసెంబ్లీకి అంటున్నారు, వస్తున్నాడా? ప్రతిపక్ష హోదా ఇస్తేనే ప్రజలు ఇయ్యలేదు కదా. ఎవడో రచ్చ చేస్తున్నాడు రాష్ట్రంలో. చంద్రబాబుకి నరకం చాలదు, తమ్మునేల్ సాక్షిలో తమ్మునేల్. ఈ విధంగా యముడు ప్రత్యేక లోకాన్ని సృష్టించాలా? ఏ కేఎస్ఆర్ జర్నలిజం చదివావా, ఇంకేమన్నా చదివావా? రెడ్ బుక్ అరాచకాలపై కేఎస్ఆర్ కామెంట్. 5 ఏళ్ళు నువ్వు సాక్షిలో పనిచేస్తా, ప్రజల డబ్బు ఎంత తిన్నావురా? దీనికి సమాధానం చెప్పే దమ్ముందా? సాక్షి జర్నలిస్టులందరూ జీతాలు ఎక్కడ తీసుకున్నారు? సీమాంధ్ర నేల బిడ్డల జర్నలిస్టులు డబ్బులు తీసుకొని పనేమో సాక్షి ఛానల్లో దోచుకోలా. ఇక్కడ చూడండి, పచ్చ సైకోల ఫ్యాక్టరీ. రే ఏస్వార్, నీకే చెప్తున్నా, ఎన్టీవీ ఎవరిదిరా? తెలంగాణ కమ్యూనిస్టు బిడ్డలది, యూటీఎఫ్ కార్యకర్తలది. తర్వాత అంగన్వాడీ టీచర్లు రూపాయి రూపాయి పోగేసుకొని ఆ ఛానల్లో దోచేసి మళ్ళీ ఎక్కడికి పోయిను, ఎవరికి అమ్మేసిపోయారు? ఈడు నీతులు చెప్తాడు ఏమని? పచ్చ సైకోల ఫ్యాక్టరీ అని. జర్నలిజం ఏమన్నా బతికిస్తున్నారా మీరు? తర్వాత సీమ రాజా కాదు సీమ పంది, చీచీ ఏం బతుకులు.
ఒక్క మాట నేను అడుగుతున్నాను మాణిక్యం గారు, సీమరాజా అనేటువంటి వ్యక్తి నిత్యం జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, మా అన్నను మళ్ళీ ముఖ్య పాటు పడుతుండ కదా, నేను ఒక మాట అంటుండా. సీమరాజా ఒక ఎకరా పొలం కొట్టేశాడా సీమాంధ్ర నేలలో? ఎక్కడన్నా ఏ ఊరు అయినా 10,000 రూపాయలు డబ్బులు తీసుకున్నాడా? భూములు కానీ కొట్టేశాడా? గనులు కొట్టేశాడా? సీమ గజ దొంగ ఎవరు? సీమ గజ దొంగ ఎవరు అని నేను అడుగుతుండా. సీమరాజు అనేవాడు ఏ రోజైనా సరే ఒక్క ఎకరా భూమి కానీ ఒక మైన్ కానీ ఇవాళ సీమ ప్రజల గనులు, ధనమాన ప్రాణాలు, భూములు కొట్టేసి రూపాయి పెట్టుబడి పెట్టకుండా 20,000 కోట్ల ఫ్యాక్టరీ నిర్మించుకున్నది ఎవరు? సీమరాజా నిర్మించుకున్నాడా? సీమ గజ దొంగ నిర్మించుకున్నాడా?
ఓకే, అంటే వాళ్ళు పరమ నీచమైన భాషను వాడుతూ నిజంగా చాలా జుగుప్సకరమైన సీఎం గారి మీద, ఇప్పుడు ప్రస్తుత సీఎం గారి మీద, డిప్యూటీ సీఎం గారి మీద, లోకేష్ గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, వాళ్ళ కుటుంబంలోని షర్మిల గారి మీద, సునీతారెడ్డి గారి మీద నీచమైనటువంటి భాషని వాడుతూ సోషల్ మీడియాలో వాళ్ళ గురించి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్ డీజీపీ గారిని వార్నింగ్ ఇవ్వడం ఎలా చూస్తారు?
నేననేది ఒకటి మాట, గురిగింజ నలుపెరగదంట. గురిగింజ సామెత తెలుసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజల సంక్షేమం కోసం వచ్చాడా, తన ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవటానికి వచ్చాడా రాజకీయాల్లోకి? అతను రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకి సేవ చేయటానికి కాదు మాణిక్యం. కేవలం తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు కొల్లగొట్టుంటే దాన్ని వాళ్ళ సొంత కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ సొంత అంబటి రాంబాబు గారి యొక్క సొంత Congress party, Botsa Satyanarayana Congress party, Jaganmohan Reddy Congress party, వాళ్ళ కాంగ్రెస్ పార్టీయే 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు నమోదు చేసి ఉమ్మడి రాష్ట్రాల్లో తెలంగాణ బిడ్డలది, అటు సీమాంధ్ర నేల తల్లి బిడ్డలది 43,500 కోట్ల రూపాయలు ప్రజల సంపదని లూటీ చేసినాడని చెప్పి ఆనాటి యూపీఏ గవర్నమెంట్ కాంగ్రెసే జైల్లో పంపించింది. అంటే ఇతను దొంగతనం, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దొంగతనం చేసినటువంటి డబ్బుల్ని తప్పు చేస్తే ముద్దు పెట్టుకుంటారా, చెర్లపల్లి జైల్లో పెట్టారు 16 నెలలు. జైల్లో పెట్టేటప్పుడు ఏమన్నారు, ఇటలీకి కడపకి అని చెప్పి పార్టీ పెట్టుకొని కూడా చేతకాకపోతే తెలంగాణ బిడ్డ నల్లగొండ అబ్బాయి పెట్టుకుంటే శివకుమార్ అని ఆడి దగ్గర కొనుక్కొని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవిచ్చి, అర్థమవుతుందా, వాడిని కూడా మోసం చేశారు. అసలు పార్టీ పెట్టిన కూడా మోసం చేసి అసలు పార్టీ పేరు చెప్పరు వీళ్ళు ఎప్పుడు. యువజన శ్రామిక రైతు పార్టీ అని ఎప్పుడు చెప్పరు, వైఎస్ఆర్ పార్టీ అంటారు. వైఎస్ఆర్ ఏ పార్టీ సభ్యుడు, ఏ పార్టీ ముఖ్యమంత్రి గుండి చచ్చిపోయిండు?
కాంగ్రెస్ పార్టీ గారు.
యువజన కాంగ్రెస్ పార్టీలోనే చచ్చిపోయాడు. చివరికి తండ్రిని ఇతను తప్పించుకోవడం కోసం తండ్రిని సిబిఐ కేసులో ఇన్వాల్వ్ చేయించినటువంటి పుత్రరత్నం జగన్మోహన్ రెడ్డి. నేనంటున్న మాట కాదు ఇది, సొంత చెల్లి అంటున్న మాట. సొంత చెల్లిలే అంటుంది షర్మిలాని. పొన్నవోలు సుధాకర్ రెడ్డి అని వాడిని అడ్డం పెట్టుకొని నాకే సంబంధం, ఇది రాజశేఖర్ రెడ్డి చేసిందని కాంగ్రెస్ పార్టీ మీద నెట్టాలని చూసిండు. దోచుకున్నదేమి ఇతను, తండ్రి మీద నెట్టాలని చూశాడు. అందువల్ల ఏంటంటే ఒక్కడు గుర్తుపెట్టుకోవాలా మాణిక్యం, ఈ రోజు యువజన శ్రామిక రైతు పార్టీ అని ఏదైతే పిలువబడుతుందో, జగన్మోహన్ రెడ్డికి సీమాంధ్ర నేల మీద ప్రేమ కాదు, ప్రజలకు సేవ చేయాలని కాదు, తన ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవడానికి కేవలం రాజకీయం పార్టీ.